Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా భోంచేస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ అయితే బయటే కూర్చుని ధీరజ్ ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా రామరాజు, భుజమా చిన్నోడు ఇంకా రాలేదేంటి, ఒకసారి వాడికి ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇక చందు అయితే ధీరజ్కి కాల్ చేస్తాడు. ధీరజ్, ఆ అన్నయ్య చిన్న పనుంది వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక ధీరజ్ కాల్ కట్ చేస్తాడు. ఇంతలో సాగర్ అలాగే నర్మద ఇద్దరు మాట్లాడుకుంటూ, నర్మద వాడు నైట్ షిఫ్ట్కి వెళ్ళినట్టున్నాడు, వాడు లేటుగా వస్తే నాన్న ఏమంటాడో ఏంటో నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదతో చెబుతూ ఉంటే, నర్మద చూడు సాగర్, నువ్వు సైలెంట్గా ఉండు, అసలే మావయ్య గారికి కోపం ఎక్కువ, పైగా ధీరజ్ చేసే పనులంటే అస్సలు ఇష్టం ఉండదు. అసలు మావయ్య గారికి ధీరజ్ ఫుడ్ డెలివరీ ఇవ్వడమే నచ్చలేదు, ఇప్పుడు నైట్ షిఫ్ట్లు చేస్తున్నాడంటే ఇక మావయ్య గారు అస్సలు ఊరుకోరు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్తో చెప్తుంది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటున్న మాటల్ని వినడానికి శ్రీవల్లి ప్రయత్నిస్తుంది, కానీ వల్లికి ఏమీ వినిపించదు. ఇక వల్లి అయితే, మావయ్య గారండి మరేమోనండి, నర్మదా సెల్లైకి అలాగే సాగర్ మరిది గారికి ధీరజ్ గురించి ఏదో విషయం తెలిసినట్టుంది, చెప్పటానికి ఒకరినొకరు చెవులు కొరికేసుకుంటున్నారు అని చెప్పి ఇక వల్లి చెప్పడంతో వల్లి మాటలకి రామరాజైతే, ఏరా నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా భుజమా, చూడు నా దగ్గర నాకు తెలియకుండా ఏదైనా నిజం దాచిపెడితే కనుక తరువాత అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక వేదవతి సాగర్ నర్మద నర్మదా సాగర్ల దగ్గరికెళ్ళి, ఇదిగో అమ్మాయి ముందే చెప్తున్నాను, ఏం జరిగినా నాతో ముందే చెప్పాలి, నాకు తెలియకుండా ఏమైనా చేశారంటే తరువాత మీ మావయ్య గారికి చెప్పి నేను కవర్ చేయలేను మరి అని చెప్పి ఇంకా వేదవతి అయితే నర్మదతో అంటుంది. ఇంతలో రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఇక్కడ నేనుండగానే ఒకరికొకరు చెవులు కొరికేసుకుంటున్నారు, చూడు నాకు తెలియకుండా ఏ తప్పు జరిగినా సరే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, చూడు బుజ్జమ్మ చిన్నోడు ఎప్పుడొస్తాడో ఏమో, నువ్వు ఆ అమ్మాయికి భోజనం పెట్టు, పాపం వాడి కోసం వీధి గుమ్మం దగ్గరే కూర్చుని ఎదురు చూస్తుంది అని చెప్పి ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా వేదవతి ప్రేమ దగ్గరకు వచ్చి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా ధీరజ్ కోసం ఎదురు చూస్తున్నావా, వాడు వస్తాడులే రా భోంచేద్దువా అని అంటుంటే, అత్త నేను ధీరజ్ కలిసి తింటాం, పర్వాలేదు మీరు భోంచేయండి అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే ఇంతలో నర్మద, అత్త అత్తయ్య గారు మీకు ఇంకా అర్థం కాలేదా, తన భర్త కోసం ప్రేమ ఎదురు చూస్తుంది, చెప్తే అర్థం చేసుకోదు, ధీరజ్ ప్రేమలో పూర్తిగా పడిపోయింది ప్రేమ అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని సరదాగా ఆట పట్టిస్తుంది. ఇదంతా గమనించిన వల్లి, ఏంటి వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ప్రేమించే పెళ్లి చేసుకున్నారు కదా, కానీ కొత్తగా ప్రేమలో పడిపోయింది అంటుందేంటి అని చెప్పి ఇంకా వల్లి వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇది ఇలా ఉండగా ఇంతలో ధీరజ్ రానే వస్తాడు. హలో ప్రేమ గారు, అదిగో నీ లవ్ వచ్చేస్తుంది అని అనడంతో ఒక్కసారిగా ప్రేమ చాలా ప్రేమగా ధీరజ్ వైపు చూస్తుంది. ఇక ధీరజ్ అయితే వాళ్ళ ముగ్గురు అలా బయట నుంచోడం చూసి, అమ్మా ఏంటమ్మా మీరు ఇంకా నిద్రపోలేదా, నా కోసం ఎదురు చూస్తున్నారా అని అంటుంటే ఇక నర్మద, మేం మీకోసం ఎదురు చూడట్లేదు, చూడవలసిన వాళ్ళే చూస్తున్నారు, కానీ అది నీకు చెప్పలేక ఇదిగో నేల మీద తెగ ముగ్గులేస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమని చూపిస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ నేల మీద కాలి వేలుతో ముగ్గులు వేయడం చూసి తను నవ్వుకుంటూ అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే, ఇదిగో అమ్మాయి, నా చిన్న కొడుకు మీద చెప్పలేనంత ప్రేమని పెంచుకొని చెప్పకుండా వాణ్ణి ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే, అత్తయ్య అత్త నువ్వు కూడా నర్మదక్కలా మాట్లాడతావేంటి, చూడు నేనేం ధీరజ్ని ప్రేమించట్లేదు, అనవసరంగా మీరు లేనిపోని ఊహించుకొని మరీ ఎక్కువగా ఫీల్ అయిపోద్దు, సరేలే నేను ధీరజ్కి భోజనం పెట్టాలి అని చెప్పి ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి గవర్నమెంట్ కోడలా, నా మేనకోడలు ధీరజ్ని ప్రేమించట్లేదు అంటుంది, పైగా వాడికి అన్నం పెట్టాలి అంటుంది, ఏంటో ఈ కాలం పిల్లలు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా వేదవతి అయితే నర్మదతో అంటుంటే, నర్మద అత్తయ్య వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ మొదలైంది, కానీ అది ప్రేమో కాదో అన్న అనుమానం ఒకరికొకరికి అర్థం కావట్లేదు, అంతే ఇంకొద్ది రోజుల్లో ఆ ప్రేమ కూడా బయటపడుతుంది, తర్వాత ధీరజ్ ప్రేమలిద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే జరగబోతుంది అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, నువ్వు చెప్తుంది నిజమా, నిజంగానే ధీరజ్ ప్రేమలిద్దరూ కలిసిపోయి భార్యాభర్తలుగా సంతోషంగా ఉంటే ఆనందించేది నేనే, తర్వాత మా అన్నయ్య అలాగే మా అక్క మా అమ్మ అందరం అందరం కలిసిపోతాం అని చెప్పి ఇక వేదవతి అయితే కలలు కంటుంది. ఇదంతా గమనించిన వాళ్ళి వీళ్ళేంటి వెరైటీగా మాట్లాడుకుంటున్నారు, అసలు ప్రేమ అలాగే ధీరజ్లిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పైగా రెండు కుటుంబాల్ని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు, కానీ వీళ్ళేంటి ప్రేమ ధీరజ్ని ఇప్పుడే ప్రేమిస్తుంది, పైగా ధీరజ్ మనసులో ప్రేమని ధీరజ్ కూడా ప్రేమని ప్రేమించడం మొదలు పెడుతున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే ఇక ప్రేమ నర్మదల గురించి వల్లి అయితే అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక తన గదిలోకి వెళ్తుంది. ఇంకా వల్లి రావడంతోనే చందు, వల్లి మీ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారా అని అడగడంతో అయ్ బాబోయ్ మళ్ళీ మొదలెట్టేశాడు, ఇప్పుడు డబ్బుల గురించి అడిగితే ఏం చెప్పాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వల్లి మాట్లాడుతుంటే అటెటో దిక్కులు చూస్తున్నావు చూడు, రేపు ఉదయం కల్లా డబ్బు ఏర్పాటు చేయకపోతే ఆ సేటు డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తా అంటున్నాడు, తర్వాత నేను ఇంటికి కూడా రాను మరి అని చెప్పి ఇక చందు పక్కకి తిరిగి నిద్రపోతాడు. ఇంకా ఉదయాన్నే వల్లి అయితే చాలా భయంగా సైలెంట్గా చందు పక్క నుంచి లేచి తన పనులు తను చూసుకుంటుంది. ఇక చందు వల్లి వల్లి కోసం ఇల్లంతా చూస్తుంటే వల్లి మాత్రం చందు నుంచి తప్పించుకుని ఇంకా పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక చందు అయితే ఆఖరికి వల్లిని పట్టుకుని, వల్లి నేను చెప్పింది గుర్తుంది కదా, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో డబ్బులుండాలి, లేకపోతే తర్వాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి చందు వల్లికి చాలా గట్టి వార్నింగే ఇస్తాడు. ఇక చందు అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఈయన వెళ్ళిపోయాడు, కానీ సాయంత్రానికల్లా డబ్బులు లేకపోతే మాత్రం ఆయన ఇక నుంచి ఇంట్లో కూడా ఉండనంటున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి ఇక వల్లి అయితే వేదవ సారీ భాగ్యానికి కాల్ చేస్తుంది. భాగ్యం దోశలేస్తూ ఉంటుంది. అమ్మడు ఏంటే నువ్వు పిండి కలుపుతున్నప్పుడు ఒకసారి, దోశలేస్తున్నప్పుడు ఒకసారి, చట్నీ చేస్తున్నప్పుడు ఒకసారి, ఏంటే అమ్మడు నీకు ముందే చెప్పాను, ఎన్నో అబద్ధాలాడి ఆ రామరాజు ఇంటికి కోడలు చేశాను, సుడు తిమ్మిరి బొమ్మిలు చేసి అక్కడ అందరినీ నీ గుప్పెట్లో పెట్టుకోవాలి మరి, కానీ మాట్లాడితే నాకు ఫోన్ చేసి ఇలా గోలెందుకు పెడుతున్నావే అని చెప్పి ఇంకా భాగ్యమైతే వల్లిని అడుగుతుంది. వల్లి, అమ్మోయ్ నువ్వు వంద అబద్ధాలాడి నా పెళ్లి చేసేసావు, కానీ ఇక్కడ ఆయన డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోనని ఇంటికి రానని సానా గొడవ చేస్తున్నారే, ఆయన లేకపోతే నేను బ్రతకలేను, ఆయన్ని నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానే. అమ్మా సుడు సాయంత్రానికల్లా డబ్బులు ఇవ్వకపోతే ఇక ఆయన ఏం చేస్తారో కూడా నాకే తెలీదు, ఉన్న పలంగా అంత డబ్బు ఎక్కడి నుంచి తెత్తాం, అందుకే ముందు నుంచి వద్దు వద్దని చెప్పాను, కానీ నువ్వే నా మాట వినిపించుకోకుండా పెళ్లి కోసం ఆయనతో పది లక్షలు అప్పు చేయించావు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని నిలదీస్తుంటే భాగ్యం, చూడమ్మడు నీ పెళ్లి కోసమే నానా కష్టాలు పడ్డాను, రామరాజుని అలాగే ఆ వేదవతి గారిని ఇద్దరిని బోల్తా కొట్టించి వాళ్ళ అబ్బాయితో నీకు పెళ్లి జరిపించాను, చూడమ్మడు ఇంకా నువ్వు నన్నే తప్పు పడితే నేనేం చేసేది, సరే సాయంత్రం కల్లా నేనేదో ఒక ఏర్పాటు చేస్తానులే అని చెప్పి ఇక భాగ్యమైతే కాల్ కట్ చేస్తుంది. ఇంకా వల్లి, నా బొంద ఉన్న పలంగా ఇడ్లీలు అట్లు అమ్ముకునే వాళ్ళకి పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి, అమ్మ చెప్పడం నేను నమ్మడం అని చెప్పి ఇక వల్లి తన పనులు తను చేసుకుంటుంది. ఇంకా రామరాజు అయితే సేటు దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా సేటు రామరాజుని చూసి, నమస్తే రామరాజు గారు, మీరు మా ఆఫీస్కి రావడం ఏంటి అని చెప్పి ఇంకా సేటు అయితే రామరాజుని అడుగుతూ ఉంటే రామరాజు, అది కాదు సేటు, మీరు మొన్న మా పెద్దోడి ఆఫీస్కి వెళ్ళారని మా తిరుపతి చెప్పాడు. అయినా మా పెద్దోడి ఆఫీస్కి మీరెందుకు వెళ్ళారు? మా పెద్దోడితో ఏదో మాట్లాడారట, పెద్దోడు మిమ్మల్ని ఎందుకు బ్రతిమలాడుతున్నాడు అని అంటుంటే ఒక్కసారిగా సేటు షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ రామరాజు ఇట్లా అడుగుతున్నాడు, ఈయనకి అంతా తెలిసినట్టు ఉంది. అయినా ఆ చంద్రశేఖర్ డబ్బులు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. జరిగిందంటో రామరాజుకి చెప్తేనే మంచిది అని చెప్పి ఇక సేటు తన మనసులో అనుకుని, అది కాదు రామరాజు గారు, మీ పెద్దబ్బాయి పెళ్ళి ఉంది చూడండి అని అంటుంటే, ఓ మా పెద్దబ్బాయి పెళ్ళికి మిమ్మల్ని పిలవలేదని ఏకంగా మా అబ్బాయిని ఇబ్బంది పెడుతున్నారా అని చెప్పి రామరాజు అంటుంటే, అయ్యో అది కాదు రామరాజు గారు, మీ పెద్దబ్బాయి పెళ్లి ఖర్చుల కోసం నా దగ్గర పది లక్షలు తీసుకెళ్లారు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు సేటు, మా పెద్ద కొడుకు నీ దగ్గర పది లక్షలు తీసుకెళ్ళడమేంటి? అయినా పెళ్ళి పెళ్లి వాళ్ళు అమ్మాయి వాళ్ళు చేశారు, మరి పెళ్లి ఖర్చులకి మా పెద్దోడు నీ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకెళ్తాడు అని అంటుంటే, అదేంటి రామరాజు గారు మీరేంటి ఇట్లా మాట్లాడుతున్నారు? మీ పెద్దబ్బాయి ఏమో తీసుకున్న డబ్బుకి సమాధానం చెప్పట్లేదు, మీరేమో ఏకంగా డబ్బులే తీసుకోలేదంటున్నారు. ఇదంతా సుత్తుంటే మీరు కావాలని డబ్బులు ఎగ్గొట్టడానికి బాగానే ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి సేటైతే ఇక రామరాజుతో అంటుంటే ఒక్కసారిగా రామరాజు ఇక రామరాజు అయితే సేటు వైపు కోపంగా చూస్తూ, చూడు సేటు, ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మా పెద్దోడితో మా పెద్దోడు నీ దగ్గర అప్పు తీసుకోవడం ఏంటి? చూడు, మా పెద్దోడు పెళ్ళి అమ్మాయి వాళ్ళు రంగరంగ వైభవంగా చేశారు, నువ్వు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నావు అని అంటుంటే, అవునవును నా దగ్గర డబ్బు తీసుకొని రంగారంగ వైభవంగానే చేసుకుంటారు పెళ్ళి, అయినా అదంతా నాకు అనవసరం. మీ పెద్దబ్బాయి ఇదిగో ఈ కాగితాల మీద సంతకాలు పెట్టాడు, మీరు కనుక డబ్బు ఇవ్వకపోతే మీ ఇల్లు జప్తు చేస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు ఆ కాగితాలు చూసి షాక్ అయిపోతాడు. ఇది ఇది అని అంటుంటే, అవును అవును రామరాజు గారు, అది మీ పెద్దబ్బాయి పెట్టిన సంతకాలే, అవి మీ ఇంటి కాగితాలు అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు కుప్పకూలిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు సేటు, మా ఇంటి కాగితాలు నా నా పెద్ద కొడుకు మీ దగ్గర తాకట్టు పెట్టడం ఏంటి? వాడిని నమ్మి ఇంటిని వాడి పేరు మీద పెట్టాను, కానీ వాడు ఇంట్లో అందరి కళ్ళు కప్పి ఇంటిని నీ దగ్గర తాకట్టు పెట్టడం ఏంటి అని చెప్పి ఇక రామరాజు అయితే షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుందో అర్థం కాక, నేను మా పెద్దోడితో మాట్లాడి చెప్తాను అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి ఇంటికెళ్తాడు. ఇక రామరాజు చందు ఇంటికి వస్ ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే మావయ్య గారండి వచ్చేసారా, అప్పుడే వచ్చేశారు అని అంటుంటే ఇక రామరాజు ఏమీ మాట్లాడద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు అన్నట్టుగా చేతుల్ని ఊపుతాడు. ఒక్కసారిగా వల్లికి కాస్త భయం వేస్తుంది. ఇదేంటి మావయ్య గారు ఎన్నడూ లేనిది ఇంత కోపంగా కనిపిస్తున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తూ ఖచ్చితంగా ధీరజ్ మారుతి గారి గురించి ఏదో తెలుసుంటుంది, వాళ్ళు వచ్చేసరికి ఈయన ముందే వచ్చేసాడంటే వాళ్ళ మీద ఏదో గొడవ ఉంటుందన్నమాట. అయ్ బాబోయ్, నేనేం చేయకుండానే ఇంట్లో మరో గొడవ మొదలైందనమాట అని చెప్పి ఇక వల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా ఇంతలో చందు రావడంతోనే రామరాజు చాలా కోపంగా చందు అని పిలుస్తాడు. ఒక్కసారిగా చందు చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ని కింద పడేస్తాడు. నానా అని చెప్పి చందు భయపడుతూ వెనక్కి తిరిగి చూడటంతో ఇలా రా అని గట్టిగా అరవగానే చందు భయంగా రామరాజు ముందుకొస్తాడు. ఇక ఇంతలో వేదవతి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారు. ఇక వేదవతి అయితే ఏవండి ఏంటండి పెద్దోడు ఏం చేశాడు, పెద్దోడి మీద ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నారు అని అంటుంటే బుజ్జమ్మ చూడు, నీ పెద్ద కొడుకు ఏం చేశాడో తెలిస్తే నాకంటే ఎక్కువగా నువ్వే కోప్పడతావు అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి ఏమైందండి, పెద్దోడు తప్పు చేయడం ఏంటండి, పెద్దోడు గురించి మీకు బాగా తెలుసు, వాడు ఏం చేయాలనుకున్నా మిమ్మల్ని అడిగే చేస్తాడు, అట్లాంటిది పెద్దోడు తప్పు చేశాడా అని చెప్పి వేదవతి అంటుంటే అవును అవును బుజ్జమ్మ, వీడు చాలా పెద్ద మనిషి అయిపోయాడు, ఎంత పెద్ద మనిషి అంటే నాకు తెలియకుండా మన ఇంటి కాగితాల్ని ఆ సేటు దగ్గర తాకట్టు పెట్టే అంత అని చెప్పి ఇక రామరాజైతే జరిగిన విషయాన్ని వేదవతికి చెప్తాడు. ఇంకా వల్లి చేతిలో ఉన్న టీ కప్పు కింద పడిపోతుంది. అందరూ కూడా వల్లి వైపు చూస్తారు. ఇక వల్లి అయితే గజగజ వణికిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే వేదవతి జరిగింది తెలుసుకుని చందు దగ్గరికెళ్ళి, రే పెద్దోడా, ఏంట్రా మీ నాన్నగారు చెప్పేది నిజమా? ఇంటి కాగితాలు సేటు దగ్గర తాకట్టు పెట్టావా? పది లక్షలు తీసుకున్నావా? ఎందుకురా ఎందుకు అని అంటుంటే ఇక రామరాజైతే ఎందుకో అది కూడా ఆ సేటే చెప్పాడు, పెళ్లి చేసుకోవడానికి డబ్బులు కావాలి, అర్జెంటుగా పది లక్షలు ఇవ్వండి అని చెప్పాడంట, పెళ్లి కోసం కదా, అందుకే ఆ సేటు నన్ను ఒక్క మాట కూడా మాట్లాడకుండా వీడికి పది లక్షలు ఇచ్చేశాడు అని అంటూ ఉంటే పక్కనున్న తిరుపతి, బావా వాడికి తాకట్టుకి ఏదన్నా ఉంటే చాలు, వాడు ఎంతన్నా ఇచ్చేస్తాడు, అయినా ఏంట్రా పెద్దోడా నువ్వు ఇంత పెద్ద ఇంటిని మీ నాన్నగారికి ఒక్క మాట కూడా చెప్పకుండా తాకట్టు పెట్టడమేంట్రా? అసలు బావ నీ మీద ఎన్ని నమ్మకాలు పెట్టుకున్నాడో తెలుసా, నువ్వు ఇట్లా చేసావేంట్రా అని అంటూ ఉంటే ఇక రామరాజు వాడు వాడు ఎన్ని రోజులు ఈ తండ్రి మాట జవదాటని రాముడు అనుకున్నాను, కానీ వీడు కూడా ఆ ఇద్దరిలాగే తప్పు చేశాడు. నాకు చెప్పకుండా ఇంటిని తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకున్నాడు. నడిపోడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలాగే చిన్నోడు నా శత్రువు కూతుర్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కానీ వీడైతే ఏకంగా నా పరువుని ఊర్లోనే తీసి పోయేలాగా ఇంటిని తాకట్టు పెట్టాడు అని చెప్పి ఇక రామరాజు అయితే చాలా బాధగా చందుని నిలదీస్తుంటాడు. ఇక వేదవతి అయితే చాలా కోపంగా, రే ఛే పెద్దోడా, మీ నాన్న నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు, అట్లాంటిది నువ్వు మీ నాన్నగారి నమ్మకాన్ని ఒమ్మి చేస్తావా? ఒక్క మాట కూడా చెప్పకుండా ఈ ఇంటిని తాకట్టు పెడతావా? అసలు ఈ ఇల్లు తాకట్టు పెట్టడానికి ఎవరిచ్చారా నీకు హక్కు? ఇది మీ నాన్నగారి కష్టార్జితం, ఇదేమి వాళ్ళ తాతల తండ్రుల ఆస్తి కాదు. ఆయన రూపాయి రూపాయి పోగేసి ఈ ఇంటిని కట్టారు. ఈ ఇంట్లో ఎంతో ప్రేమానుబంధాలున్నాయి. ఇట్లాంటి ఇంటిని తాకట్టు పెడతావా అని చెప్పి ఇక వేదవతి అయితే చందు చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా చందు, అమ్మా నేను తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించమ్మా. డబ్బులు తీసుకున్న మాట నిజమే, కానీ ఆ డబ్బుల్ని నేను నేను పాడు చేయలేదమ్మా. ఆ డబ్బుని పెళ్లి కోసం వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి రామరాజు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా, డబ్బులు తీసుకుని వల్లి వాళ్ళ అమ్మ నాన్నకివ్వడం ఏంటి అని అంటుంటే, అవును అవును నాన్న, ఉన్న పలంగా డబ్బులు లేవని పెళ్ళి ఆపేస్తానని వల్లి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళింటికి పిలిచి చెప్పారు. ఊర్లో అందరికీ శుభలేఖలు పంచుకున్నాం. ఉన్న పలంగా పెళ్ళి ఆగిపోతే ఎక్కడ మీ పరువు పోతుందేమోనని ఆలోచించి నేనే తెలియకుండా డబ్బులు అప్పు తీసుకొచ్చి వాళ్ళకిచ్చాను. కానీ వాళ్ళు డబ్బులు పది రోజుల్లో ఏర్పాటు చేస్తా అన్నారు. ఇంతవరకు డబ్బులు ఇవ్వట్లేదు. దాని గురించి అడుగుతుంటే ఇవాళ రేపు అని చెప్పి మాట దాటేస్తున్నారు. ఈ విషయం గురించి ఎక్కడ మీకు నిజం తెలిస్తే మీరు బాధపడతారని నాలో నేనే ఎంతగానో కుమిలిపోతున్నాను అని చెప్పి ఇక చందు అయితే జరిగిందంతా రామరాజుకి అలాగే వేదవతికి చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి చాలా కోపంగా, ఇదిగో అమ్మాయి ఇలా రా, మీరు చేసేది నిజంగానే ఫైనాన్సేనా లేక ఇంకేమన్నా చేస్తున్నారా అని అంటుంటే ఇక వల్లి అయిపోయింది, అయ్ బాబోయ్ అంతా అయిపోయింది, ఇక నాకు కొంప కొల్లేరైపోయింది, నా కాపురం నడి బజార్కి ఎక్కేసింది, ఇక పెట్టే తట్ట సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోమంటారేమో, అమ్మేమో చెప్పకూడని మాటలన్నీ చెప్పేసింది, ఎన్నో అబద్ధాలాడేసి ఈ పెళ్లి చేసేసింది.
పెళ్లి కోసం తీసుకున్న డబ్బుల కోసం ఇలా నా కాపురమే నాశనమైపోతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు అత్తయ్య గారికి మావయ్య గారికి నేనేం చెప్పాలి అని చెప్పి వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రామరాజు, ఏంటమ్మా పెద్దోడు చెప్పింది నిజమా? పెళ్లి ఖర్చుల కోసం వాడి దగ్గర డబ్బులు తీసుకున్నారా అని అడగడంతో ఇక వల్లి అది అది మావయ్య గారండి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ తడబడుతూ మాట్లాడుతుంటే వేదవతి, ఏంటమ్మాయి అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, నిన్నే చెప్పు అని అడగడంతో వల్లి అది అత్తయ్యగారండి అని చెప్పి ఇక వల్లి అయితే తడబడుతూ ఉంటుంది. ఇంతలో నర్మద ముందుకొచ్చి, ఏంటి వల్లి అక్క, పెళ్లి కోసం బావగారి దగ్గర అప్పుగా డబ్బులు తీసుకున్నారా? అయినా మీ పుట్టింటి వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు కదా, మరి పది లక్షలు ఖర్చు పెట్టి మీ పెళ్లి చేయలేకపోతున్నారా? అయినా నీకు కట్నం కూడా ఇవ్వలేదు కదా. ఇంత చిన్న విషయాన్ని ఇంత ఇంత జరుగుతున్నా కనీసం నువ్వు ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పకపోవడమేంటి అని చెప్పి ఇక వల్లిని నర్మద నిలదీస్తుంటే ఇదొకత్తి వీళ్ళకి ఇంకా లేనిపోనివన్నీ ఎక్కిస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? కుడితలో పడ్డా ఎలకలాగా కొట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను వీళ్ళకేం చెప్పాలి అని చెప్పి వల్లి అయితే భయపడుతూ అది అది మావయ్య గారండి అని చెప్పి ఇంకా నోరు జారక మాట మాట్లాడలేక తడబడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే నేను చెప్తాను మావయ్య గారు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా ప్రేమని చూస్తారు. ఏంటి నువ్వు చెప్తావా అని చెప్పి ఇక వేదవతి ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నేను చెప్తానంటూ ఏదో పెద్ద మనిషిలాగా లోపలికొస్తున్నావు అని అంటుంటే, అత్త నాకు వీళ్ళ గురించి అంతా తెలుసు, వల్లి అక్క మీతో ఎందుకు చెప్పలేకపోతుందో కూడా నేను చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ అసలు ఏం చెప్పాలనుకుంటుంది, ఇక రామరాజు వల్లి కుటుంబం చేసిన మోసం గురించి తెలుసుకొని ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.